హాయ్ అండి, అందరికీ ముందుగా దసరా నవరాత్రి శుభాకాంక్షలు. వినాయక చవితి నవరాత్రులు అలా అయినాయో లేదో, అబ్బా అప్పుడే అయిపోయినాయా అని. ఎందుకంటే ఊరంతా ఊరంతా కాదు, వీధి వీధికి సందడే, చాలా సందడిగా అసలు టైము తెలియకుండా జరిగిపోయినాయి వినాయకుని నవరాత్రులు. అలాగే ఇంతలో అమ్మవారు వచ్చేసారు మనకి. వినాయక నవరాత్రులు అయిపోయినా కానీ వినాయకుడు ఎప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి మనసులో ఉంటాడు ఆయన, ప్రతి ఇంట్లో కూడా. అలాగే ఈ దేవి నవరాత్రులు కూడా నేను గత పన్నెండేళ్ళుగా పీఠం పెట్టుకుంటున్నాను. క్రితం ఏడాది నాకు కుదరలేదు, మూడు రోజులే పెట్టుకున్నాను. ఈ సంవత్సరం అయితే మా కోడలు వచ్చి అలంకరణ చేసింది, పద్మగారు సాయం చేశారు. ఇద్దరు చేసేటప్పటికి నేను వంటలు అవి చేసుకున్నాను. అలాగే ప్రసాదాలు వచ్చి పులిహోర, పొంగలు, పరమాన్నం చేశాను. ఈ మూడు చేశాను ఫస్ట్ రోజు. ఎప్పుడు రెండు మూడు చేస్తాను, ప్రతిరోజు అయితే ఒకటే చేస్తాను. ముందు రోజు దశమికి అయితే ఎక్కువ రకాలు చేసుకుంటాం కదా, అలాగే. కానీ అందరూ ప్రతి ముత్తైదు కూడా పసుపు కుంకాలతో పది కాలాల పాటు నుండు నిండు నూరేళ్ళు ఉండాలని అందరూ కోరుకుని పూజలు చేస్తారు. అలాగే పెళ్ళి కాని పిల్లలైతే మంచి చదువులు ఉండాలి, లైఫ్లో స్థిరపడాలి, మంచి జాబ్స్ రావాలి, అలాగే ఆ తర్వాత మంచి భర్త రావాలి, మంచి ఫ్యామిలీ రావాలి అని కోరుకుంటారు. అలాగే పల్లెటూళ్ళలో అదైతే పాడి పంటలు సమృద్ధిగా పండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏదైతేనేమి అందరూ బాగుండాలని అందరూ పూజిస్తారు. అందరూ కూడా సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. నాకు మొదటి రోజు పూజ చాలా బాగా జరిగింది. మా కోడలైతే ఆ రూపం తెచ్చేసింది అమ్మవారికి. నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా సుఖ సంతోషాలు, మీ మనసులో ఉన్న కోరికలు ఆ అమ్మవారు తీర్చాలని, మనందరూ మనందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంత భారమైన సమస్య అయినా సరే ఆవిడ తేలిగ్గా తీర్చగలిగే మహిమలు గల అమ్మవారు, అది మనందరికీ తెలిసిందే. కానీ ఎవరు కూడా ఎంత సమస్య వచ్చినా కృంగిపోకుండా కొంచెం గుడికి వెళ్ళి అమ్మవారితో చెప్పుకొని, అలాగే మన దేవుడి గదిలో మనం పూజ చేసేటప్పుడు కూడా అమ్మవారితో మాట్లాడండి. చెప్పారు కదా, నరసింహమూర్తి గారు చెప్పారు, గరికపాటి నరసింహ, అమ్మవారితో మాట్లాడండి అమ్మ అని. మాట్లాడండి, చెప్పండి నాకు ఎందుకు ఇంత కష్టం పెట్టావమ్మా అని. అది చాలా తేలికగా మన మనస్సు తేలికపడేలా ఆ అమ్మవారు మనకి తీర్చుతుంది తప్పకుండా. ఎవ్వరు కూడా అసలు నిరుత్సాహ పడవద్దు. తప్పకుండా ఎలా తీరిపోద్దో మన సమస్య అలాగా అంత తేలికగా తీర్చుతుంది ఈ అమ్మవారు. కాబట్టి మనకున్నంతలో మనకున్నంత స్తోమతలో డైలీ పూజ చేసుకుని మన కోరికలు అమ్మవారికి చెప్పుకుంటే చాలా మంచి జరుగుతుంది. మాకు మహిమలు జరిగినవి, మీకు కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను.
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब।